ఈ రీతిగా నిన్న ఈరోజు సభలు పెట్టాలని, అలాగే అందరూ చక్కగా ఉండాలని చెప్పేసి ఆరోగ్యంతో ఉండాలని పాస్టర్ గారు ఈ సభలు పెట్టడం జరిగింది. అనుకున్నవన్నీ కూడా పనులు, మీ పనులు అన్నీ మీరు దేవుణ్ణి ఏదైతే అడుగుచున్నారో అవన్నీ కూడా జరగాలని పాస్టర్ గారు ఈ సభలు పెట్టి ఉన్నారు. మీ అందరి కోసమే ఆయన ఎంతగానో కష్టపడుతున్నారు, శ్రమ పడుతున్నారు. పాస్టర్ గారు, పాస్టమ్మ గారు అంతటి చక్కటి ప్రేయర్ మీ అందరి కోసం చేసి ఇలా ఈరోజు ఈ స్థితిలో ఉన్నారంటే అది దేవుడు ఇచ్చిన బ్లెస్సింగ్సే. ఇంతటి చక్కటి పాస్టమ్మ గారు, పాస్టర్ గారు అందరికీ దొరికినందుకు చక్కటి వందనాలు తెలియజేసుకుంటున్నానండి. మరి అందరూ కూడా వారిద్దరికి ఇంకనూ మంచి ఆరోగ్యం ఇచ్చి దేవుడు వారిని ప్రేయర్లో ఇంకా ముందుకి సాగించాలని, అనేక రెట్లుగా దేవుడు వారిని ఆశీర్వదించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి ఈ సభలకు నిన్న ఈరోజు అటెండ్ అయిన వాళ్ళు, అటెండ్ కాని వారికి అందరికీ కూడా దేవుడు తోడుగా ఉండి మరి అందరికీ కూడా దేవుడి బ్లెస్సింగ్స్ మంచిగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ ఇరుకులు, మీ ఇబ్బందులు, మీ ఆటంకాలు, మీ శ్రమలు, మీ ఒడిదుడుకులు ఏమైతే ఉన్నాయో అది మన దేవుడు తప్పకుండా తీరుస్తాడు. నమ్మిన వారు అందరూ కూడా దేవునికి స్తోత్రం చెప్పండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మీ అందరూ కూడా చక్కగా వచ్చి ప్రేయర్ చేసుకుంటున్నారు. ప్రతి సండే కూడా అలాగే చక్కటి ఆరాధనలో అందరూ పాల్గొని చక్కగా ప్రేయర్ చేసుకొని మంచిగా ముందుకు సాగుతున్నందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. ఈ గ్రామ సర్పంచ్గా మాకు ఈరోజు ఇలా ఇక్కడ ఈ స్టేజ్ మీద నుంచొని మీ అందరి కోసం పాస్టమ్మ గారు, పాస్టర్ గారు మమ్మల్ని ఇన్వైట్ చేసి ఇలా ఈ రీతిగా మాకు ఛాన్స్ ఇచ్చారు మాట్లాడేందుకు. వారికి నేను ప్రత్యేకమైన ధన్యవాదం తెలియజేసుకుంటున్నానండి. Thank you, thank you so much. మరి మా కోసం మీరందరూ కూడా ప్రేయర్ చేయండి. మరి ఈ గ్రామం డెవలప్మెంట్ కోసం మేము ఎంతగానో శ్రమపడ్డాం. 4 ఇయర్స్ కూడా, ఇంకొక 1 ఇయర్ ఉంది. ఈ 1 ఇయర్ కూడా ఇంకనూ మంచిగా ఇంకా ఏమైతే పనులు పెండింగ్లో ఉన్నాయో అవన్నీ కూడా చేయడానికై దేవుడు మాకు తోడుగా ఉండాలని, మంచి జ్ఞానం ఇచ్చి మమ్మల్ని ముందుకు నడిపించేందుకు మీరందరూ కూడా మంచిగా ప్రేయర్ చేయండి. మా కోసం ప్రార్థన చేయండి, మా కుటుంబం కోసం ప్రార్థన చేయండి. మీకోసం నేను ఎప్పుడూ కూడా మా కుటుంబం మీ అందరి కోసం ప్రార్థన చేస్తుంది. మీ అందరూ ఆరోగ్యంగా చక్కగా దేవుని కృపలో అందరూ హ్యాపీగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ స్థలం అంతటి చుట్టూ కూడా దేవుని కాపుదల ఉండాలని, మంచిగా ఈ ప్రేయర్ అంతట్లో దేవుడు తోడుగా ఉండి మహిమకరంగా ఆశ్చర్యకరంగా ఈ సెకండ్ డే, ఈ ఎండింగ్ డే కూడా ప్రేయర్ మంచిగా జరగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి మీ అందరికీ కూడా నా ప్రత్యేకమైన ధన్యవాదములండి. Thank you, thank you each and every one. Thank you so much.
వీరి కొరకు ప్రార్థన చేద్దాము. దయచేసి అందరూ కూడా మీ కుడి హస్తాలు వీరి వైపుకు ఉంచినట్లయితే, మరి మన మధ్యలో ఉన్న సాముయేల్ పాల్ గారు, చిట్టిబాబాయ్ గారు వచ్చి ప్రార్థన చేస్తారు మన గ్రామ ప్రథమ పౌరుల కొరకు. అలాగే సేవకులందరూ కూడా రండి. సోల్మర్ రాజు, అలాగే డేవిడ్ తంబయ్య గారు, ఇసాక్ గారు, అలాగే రాజేష్ గారు, జేడిఎస్ రాజు గారు అందరూ కూడా వేదిక మీదకి వచ్చినట్లయితే మరి వీరి కొరకు మనం అందరూ కూడా ప్రార్థన చేద్దాం. వచ్చిన వారందరూ కూడా వీరి వైపు మీ కుడి చేతులు చాచి ఉంచండి. ఈ సమయంలో మన మధ్యలో ఉన్న డేవిడ్ తంబయ్య గారు ఈ ఫ్యామిలీ కొరకు, మన సర్పంచ్ గారి కొరకు ప్రార్థన చేస్తారు. వీరికి మంచి ఆరోగ్యమును, మంచి జ్ఞానమును ఇచ్చి మంచి పాలన ప్రజలకు జరిగించినట్లుగా, వీరి ద్వారా ఇంకా అనేకమైన కార్యాలు ప్రభు జరిగించినట్లుగా.